ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. వీటిని పితృపక్షాలని కూడా అంటారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు కూడా తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మన పూర్వీకులను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారు. దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను కూడా ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరైనా సరే ఉంటే ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా వాళ్ళని స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి తప్పకుండా మంచి జరుగుతుంది. సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు కూడా లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలు అస్సలు నిర్వహించకూడదు. అలాగే వివాహాలు కొనుగోలు చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు చేయకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇల్లులు అస్సలు మారకూడదు. ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులు కూడా ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను అస్సలు ఇవ్వకూడదు. భూములు కొనకూడదు. అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు. ఈ మహాలయ పక్షాలను పీడాదినాలుగా భావిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు కూడా మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు కూడా అస్సలు పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు తప్పకుండా బాధపడతారట. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులు అస్సలే కొనకూడదు. కొత్త బట్టలు కొనడం, బంగారు నగలు కొనడం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం అస్సలు చేయకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి ఆలస్యంగా అస్సలు నిద్రలేవకూడదు. ప్రతిరోజు స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలు సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి. మీ పూర్వీకులు తప్పకుండా సంతృప్తి చెందుతారు. అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు, వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచి జరుగుతుంది. గోమాతకు ప్రదక్షిణలు చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయంపాక దానం ఇవ్వాలి. అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు కూడా అస్సలు జరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు అస్సలు ఏడవకూడదు. పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి. మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండినటువంటి ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారం పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారు. రాత్రి తర్వాత మీరు వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టండి. ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలు మన ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారు. రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వచ్చి మీ ఇంటికి పితృశాపాలు కలుగజేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పదిహేను రోజుల పాటు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఈ పదిహేను రోజుల్లో కూడా మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇది మీ ఇంటికి దోషాలు కలిగిస్తుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చినటువంటి చుట్టాలకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. అలాగే పేదవారికి వస్త్రదానం చేయడం మంచిది. ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించండి. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. లెదర్ పర్సులు అలాగే లెదర్ బెల్టులు వాడకూడదు. సంతానం లేని వారు ఈ మహాలయ పక్షంలో చేసే మీ పెద్దలను స్మరించుకోవడం వల్ల సంతానం అనేది కలుగుతుంది. అలాగే వంశాభివృద్ధి అవుతుంది. కుటుంబంపై మీ పెద్దల ఆశీర్వాదం ఉంటే మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పితృపక్షం రోజుల్లో బయట నుండి ఆహారం తెచ్చుకోకూడదు. ఇంట్లో మాత్రమే ఆహారాన్ని తినాలి. ఈ పితృపక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని నమ్ముతారు. ఎవరైతే తమ కుటుంబం పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా కూడా శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేని వారు ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా సరే తర్పణం చేయాలి. మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షం యొక్క ముఖ్య ఉద్దేశం. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.